Hello hi friends, welcome back it's my food. Today special వచ్చేసి మన వీడియోలో అయితే ఆలు పరోటా చేయబోతున్నానండి. ఇది చాలా సాఫ్ట్గా సూపర్గా వస్తుంది. ఇది ఈవినింగ్ టైంలో స్నాక్స్గా కానీ మార్నింగ్ టైంలో టిఫిన్గా కానీ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూసారు కదా, ఎప్పుడూ నార్మల్గా చపాతీ చేసి పెట్టడం కంటే పిల్లలకు ఇలా వెరైటీగా చేసి పెట్టడం వల్ల చాలా ఇష్టంగా తింటారండి. చూసారు కదా, ఇక్కడ చాలా సాఫ్ట్గా వచ్చింది. ఈ బంగాళదుంప పరోటా అనేది చాలా సాఫ్ట్గా సూపర్గా వస్తుందండి. కాకపోతే వీడియో లెంతీగా ఉందని ఎక్కడా స్కిప్ చేయకండి, వీడియోని మొత్తం చూడండి. అలా అయితేనే మీకు పర్ఫెక్ట్గా చేయడం వస్తుంది. ఈ ఆలు పరోటా అనేది మార్వాడి స్టైల్లో ఎలా చేయాలో నేను చూపించబోతున్నాను, చూడండి ఒకసారి. ఫస్ట్ వచ్చేసి మనమైతే ఇక్కడ చపాతీకి పిండి కలుపుకుందాం. దీంతో నేను ఒకటిన్నర కప్పు అయితే గోధుమ పిండి తీసుకున్నానండి. ఒకటిన్నర కప్పుకి అందులో సగం కప్పు అయితే మైదా తీసుకుంటున్నాను. ఒకటిన్నర కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్ అయితే మైదా పిండి అండి. టోటల్గా టూ కప్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీటిని బాగా కలుపుకొని దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. అలాగే దీంట్లోకి రెండు స్పూన్ల ఆయిల్ కూడా వేసేసి వీటన్నిటిని బాగా కలుపుకోవాలి ఒకసారి. మీరు మైదా అవాయిడ్ చేసేసుకోవాలనుకుంటే పూర్తి గోధుమ పిండితోటైనా చేసుకోవచ్చండి. నేను ఇక్కడ పగులుడు రాకుండా ఉండడం కోసం కొద్దిగా మైదా వాడుతున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ సేమ్ చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి మనం ఇది. ఇక్కడ మనం పిండిని ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే మనకు పరోటా అనేది అంత సాఫ్ట్గా వస్తుందండి. అందుకనే పిండిని ఎక్కడా ముద్దలుగా లేకుండా చాలా సాఫ్ట్గా కలిపేసి పెట్టుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నాకైతే ఇలా వచ్చేసింది. దీన్ని అయితే ఇప్పుడు మనం దీన్ని మంచిగా మసాజ్ చేసేసి చూడండి ఇంత సాఫ్ట్గా కలిపేసాను. దీన్ని ఇప్పుడు మనం టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ కర్రీకి అయితే ప్రిపేర్ చేద్దాము. ఒక మిక్సీ జార్లో నేను ఏడెనిమిది పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ అండి, దాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసాను. అలాగే అల్లం ముక్క, చిన్న అల్లం ముక్క, నాలుగైదు అల్లం వెల్లు వెల్లుల్లిపాయలండి, కొత్తిమీర కొద్దిగా, కొద్దిగా పుదీనా ఆకులు కూడా వేస్తున్నాను ఇందులోకి. అలాగే వన్ టీ స్పూన్ ఇక్కడ జీలకర్ర కూడా వేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని మనము చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, మిక్సీ పట్టాక నాకైతే ఇలా వచ్చేసింది పేస్ట్ అనేది. దీన్ని కూడా మనం పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇప్పుడు మనం ఇక్కడ నేనైతే హాఫ్ కేజీ ఆలు అండి బంగాళదుంపలు తీసేసుకున్నాను. ఉడికించి పొట్టు తీసేసి పక్కన పెట్టేసుకున్నాను వీటినైతే. ఇప్పుడు వీటిని మనము ఎక్కడ గడ్డలు అనేది లేకుండా మనం దీన్ని తురుముకుంటున్నామండి. అంటే చపాతీలో మనకు ఎక్కడ గడ్డలుగా లేకుండా సాఫ్ట్గా ఉండడం కోసం మనమైతే ఇక్కడ కొబ్బరి తురిమే ఉంటుంది కదండి ప్లేటు, దాంట్లో వేసి నేనైతే తురిమేస్తున్నాను. ఈ ఉడికించిన బంగాళదుంపలనైతే మొత్తం ఇలానే చేసేసుకొని రెడీగా పెట్టేసుకున్నాను. చూసారు కదా, నాకైతే ఎక్కడ ఏమీ లేకుండా సాఫ్ట్గా అయితే వచ్చేసింది. ఇప్పుడు మనం నెక్స్ట్ వచ్చేసి స్టవ్ వెలిగించేసి అయితే నేను దీనికి సరిపడా ఆయిల్ అనేది వేసేసాను. దీంట్లోకి ఆవాలు, జీలకర్ర కూడా వేసాను. కొద్దిగా చిటపటలాటనివ్వాలి వీటిని. మనం ముందుగా పేస్ట్ చేసుకున్నది ఉంది కదండి, దాన్ని కూడా మొత్తం ఇందులో వేసేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, ముక్కలుగా వేస్తే ఏమవుతుంది ఇలా పేస్ట్ వేసారని. మనకు ముక్కలుగా వేయడం వల్ల చపాతీలో అన్నీ అడ్డుగా ఉంటాయండి. అందుకని ఇలా పేస్ట్ వేయడం వల్ల పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముక్కలుగా వేయడం వల్ల వాటి నోటికి తగిలి తీసేస్తారు కాబట్టి మనం పిల్లలకి ఇష్టంగా ఇలా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇది పచ్చివాసన పోయింది. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఇది కూడా కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి అండి. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంట్లోకి ఇప్పుడు నేను హాఫ్ టీ స్పూన్ కారము, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా వేస్తున్నానండి. వీటన్నిటిని పచ్చివాసన పోయేంత వరకు లైట్గా ఆయిల్ అనేది పైకి వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, మనకైతే ఆయిల్ చూసారా సైడ్కి ఎలా పైకి వచ్చేసిందో. ఇప్పుడు దీంట్లోకి సరిపడా ఉప్పు అండి, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే నేను వేసుకుంటున్నాను. మనకైతే అది సరిపోతుంది. మీరు టేస్ట్కి తగ్గినంత సాల్ట్ అనేది వేసుకోవచ్చు. మీరు స్పైసీ ఎక్కువగా తినాలనుకుంటే ఇక్కడ మీరు కొద్దిగా కారం అని కూడా ఎక్కువగా వేసుకోవచ్చు అండి, నాకు అది సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం ఉడికించిన బంగాళాదుంప తురుము ఉంది కదండి, అది కూడా యాడ్ చేసేసి మొత్తం కలిపేసుకుంటున్నాను. మనకి ఈ మసాలా అనేది బంగాళాదుంపకు చాలా బాగా మొత్తంగా స్మాష్ అయ్యి మొత్తం పట్టేలా మంచిగా కలుపుకోవాలండి. అలాగే దీంట్లోకి మనం కొద్దిగా పుదీనా ఆకులు అలాగే కొత్తిమీర కూడా వేస్తున్నానండి. పైనుండి ఇవి వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. మనకు ఆల్రెడీ పేస్ట్ వేసాము. దీంట్లోకి ఒక అరచెక్క నిమ్మరసం కూడా వేస్తున్నానండి. పుల్ల పుల్లగా ఉండడం వల్ల టేస్టీగా వస్తుంది మన పరోటా అనేది కూడా. ఇప్పుడు మనకైతే ఈ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా వెరైటీగా ట్రై చేసి చూడండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మన బంగాళదుంప కర్రీ ఉంది కదండి, అది చల్లార్చుకున్నాక పూర్తిగా మనం ఇలా రౌండ్గా ఒక్కొక్కటి బాల్స్గా చేసి పెట్టేసుకుంటున్నామండి. అంటే ఇక్కడ మనం పిండి ముద్ద సైజు కంటే మనకు కర్రీ బాల్ అనేది కొద్దిగా పెద్దగా ఉండాలండి. నేను ఇలా అయితే మొత్తం పెట్టేసుకున్నాను ఇలా చేసేసి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టిన పిండి ఉంది కదండి, టెన్ మినిట్స్ తర్వాతకైతే చాలా బాగా నానిపోయింది. దీన్ని ఒకసారి కొద్దిగా మసాజ్ చేసేసుకొని వీటిని కూడా మనం చిన్న చిన్న బాల్స్లా కట్ చేసి పక్కన పెట్టేసుకుందాము మనమైతే.
చూడండి, చాలా బాగా వచ్చేసింది కదా మనకు పిండి అనేది. నేను చిన్న చిన్నగా చాక్తో కట్ చేస్తున్నాను పీసెస్ అనేది. ఇప్పుడు వాటిని కొద్దిగా లైట్గా ఆయిల్ రాసేసుకొని చిన్న చిన్న బాల్స్లా చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకొని కొద్దిగా లైట్గా పొడిపిండి చల్లుకుంటూ కొద్దిగా పూరీ సైజులో చపాతీని చేసేసుకుందామండి. ఫస్ట్ అయితే మనము పూరీ సైజు చేసేసుకున్నాక మనం ముందుగా ప్రిపేర్ చేసిన కర్రీని పెట్టేసి నేను ఇలా మడత పెట్టేస్తున్నాను. వాటిని అయితే మనకు కర్రీ అనేది బయటికి రాకుండా మంచిగా ఫస్ట్ అయితే దాన్ని అయితే మూసేయాలండి పిండితోటి. చూసారా, ఇలా నొక్కేసాక పొడిపిండి వేసుకుంటూ నిదానంగా మనకు తగినంత సైజులో మనమైతే చపాతీని ప్రిపేర్ చేసుకోవాలి. ఎక్కడ పగులు రాకుండా వస్తుంది కదండి, అందుకోసమే దీంట్లోకి లైట్గా మైదా వేయాలని చెప్తున్నాను నేను. దీంట్లోకి మైదా వేయడం వల్ల మనకు ఎక్కడ పగులుడు అనేది రాదండి, బాగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేసి కొద్దిగా లైట్గా ఆయిల్ అయితే వేసేసానండి. ఇది హీట్ అయ్యాక మనం ప్రిపేర్ చేసుకున్న చపాతీ కూడా వేసాను. మనం ఇక్కడ గ్యాస్ అనేది మీడియంలో మాత్రమే పెట్టేసుకోవాలి, హైలో అస్సలు పెట్టేయకూడదు. మీడియంలో పెట్టేసి మంచిగా దోరగా కాల్చుకోవాలండి, అప్పుడే చాలా బాగా వస్తాయి మనకు ఆలు పరాటా అనేది. చూసారా, ఈ ఆలు పరాటాను మనము దీ నెయ్యితో కానీ నూనెతో కానీ బటర్తో కానీ కాల్చుకోవచ్చండి. ఇది ఆప్షనల్ అండి, మీ ఇష్టం. మీరు దేనితో తినాలనుకుంటే దాంతో కాల్చుకోవచ్చు. చాలా టేస్టీగా వస్తాయి. మంచిగా రెడ్ కలర్ వచ్చేదాకా మంచిగా మనం పరోటా అయితే కాల్చుకోవాలండి. ఇది మనం కాల్చేటప్పుడే మంచి సువాసన అనేది కూడా మనకు వస్తుంది. ఇలానే రెండు సైడ్లు మంచిగా రెడ్గా కాల్చుకోవాలండి. అంతేనండి, మన ఆలు పరోటా అయితే రెడీ అయిపోయిందండి. ఇలాగే అన్ని పరోటాలను చేసి పక్కన పెట్టేసుకున్నానండి. మన ఎంతో టేస్టీగా ఉండే ఆలు పరోటా అయితే రెడీ అయిపోయిందండి. వీటినైతే టేస్టీ అయితే సూపర్గా ఉంటుందండి. మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటి టేస్ట్ మాత్రం ఒక్కసారి మీరు తిన్నారంటే అస్సలు మర్చిపోనే పోరు. ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి చూడండి, మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మన ఆలు పరోటా అయితే సూపర్గా వచ్చిందండి. నాకైతే చాలా నచ్చింది, చాలా సాఫ్ట్గా సూపర్గా వచ్చిందండి. Thank you for watching video. Bye bye.